ఈనాడు మీరు చేసే క్రిస్మస్ పండగ యేసుక్రీస్తు జన్మదినము కాదు. ఏ పాస్టర్ అయినా ఒకవేళ యేసుక్రీస్తు జన్మదినం అని చెప్తే మళ్ళా మీ ఊరు రాను నేను. ఏనాడో సార్ ఎవరైనా ఇక్కడ ఉంటే December 25 యేసు ప్రభు పుట్టినరోజని ఏ పాస్టర్ అయినా చెప్తే మళ్ళా మీ ఊరు రాను నేను. ప్రతి పాస్టర్కి తెలుసు December 25 యేసు ప్రభు పుట్టినరోజు కాదని. అది అన్యుల పండగది, అది రోమియుల పండగది, బయలు దేవుణ్ణి ఆరాధించే పండగది, సూర్య దేవుణ్ణి ఆరాధించే పండగది. కానీ క్రీస్తు పుట్టాడు. ఎందుకు పుట్టాడు? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన మాట నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నది. నువ్వింకా పాపిగా తాగి పిచ్చ పిచ్చ యాసాలేస్తూ, పిచ్చ పిచ్చ డ్యాన్సులు వేస్తూ, బూతులాడుతూ, సిగరెట్లు కాలుతూ, సినిమాలు చూస్తూ, వ్యభిచారం చేస్తూ నువ్వు క్రిస్మస్ చేస్తావా? నువ్వు చేసే ఆరాధన దెయ్యపు ఆరాధన, సాతాను ఆరాధన. అది తాగుబోతులు కాదు ఆయన కావాల్సింది. వారిని రక్షించడానికి ఆయన వచ్చాడు. ఎవరైతే ఆయన ద్వారా రక్షించబడ్డారో వారిలో క్రీస్తు ఆరాధించబడుతున్నాడు.
ఎప్పుడైతే సీజర్ అగస్టస్ సెన్సస్ తీయమని చెప్పారో అప్పుడు కురేనియస్ గవర్నర్ కింద ఉన్నట్టు చెప్తాడు లూకా, హిస్టారియన్. ఆయన మెడికల్ డాక్టర్ మాత్రమే కాదు, ఆయన రాసినప్పుడు హిస్టారికల్ ఫ్యాక్ట్స్ ని ఇంక్లూడ్ చేసి లూకా రాశాడు. 1820లో జర్మన్ ఆర్కియాలజిస్టు రసము ఆ కురేనియస్ ప్యాలెస్ ని సిరియాలో తవ్వుతున్నప్పుడు పైపారస్ బండిల్స్ దొరికాయండి. ఆ బండిల్స్ చూసి ప్రపంచం షాక్ అయిపోయింది. కారణం ఏంటంటే అది కురేనియస్ కాలంలోన తీయబడిన సెన్సస్ అండి. అంటే యేసు ప్రభువు తల్లి మరియమ్మ గారు, యోసేపు ఇద్దరు కూడా నజరేతు నుంచి బెత్లెహేం సెన్సస్ కి రావడానికి వారు రావడానికి కారణం అదే. అందులో 42,33,000 పేర్లు రికార్డ్ అయి ఉన్నాయండి ఆ సెన్సస్ లోన. ఈ రోజు అవి మనం జర్మన్ మ్యూజియంలో మనము చూడొచ్చు. అంతేకాకుండా ఈ రోజు మనము నేర్చుకోవాల్సింది ఏంటంటే, చాలా మంది క్రైస్తవులు కూడా ఇగ్నోరెంట్, చాలా తెలియక మాట్లాడుతుంటారు. కొంతమంది క్రైస్తవులకి ఫ్యాషన్ అయిపోయింది. యేసు ప్రభు December 25న పుట్టినట్టు మీకు తెలుసా? ఆయన 25న పుట్టలేదు. పుట్టలేదంటే మనకి ఏదో డేట్ చెప్పాలి కదా, ఏ డేట్ను పుట్టారు అది తెలియదు వాళ్ళకి. దీని సమస్యని ఇప్పుడు కాదండి, 360లో డెన్నిస్ the little అనే ఒక జర్మన్ సైంటిస్టు ఏమంటే చేశాడు, క్రిస్టియానిటీ ఎప్పుడైతే కాన్స్టంటైన్ కాలంలో అంటే 315లోన అఫీషియల్ రిలీజన్ అయిపోయిందో, అంటే అప్పుడు వరకు అండర్ గ్రౌండ్ లో ఉండేది. 19 మంది రోమన్ చక్రవర్తులు 250 సంవత్సరాలు క్రైస్తవులను నరికి నరికి పారేసేవారు. Nero, Domitian, Sistius Severus, Maximus, Decius, Valerian, Valerius, Diocletian, Pius వీళ్ళందరూ కూడా నరికి నరికి పారేశారు. అయితే కాన్స్టంటైన్ మొట్టమొదటి క్రిస్టియన్ చక్రవర్తి అయినప్పుడు క్రిస్టియానిటీ ఎప్పుడైతే ఆఫీషియల్ రిలీజన్ అయిందో అప్పటి వరకు ఈ రోజు మనకున్న క్యాలెండర్ గ్రెగోరియన్ క్యాలెండర్ అండి ఈ రోజు. అయితే యేసు ప్రభు జన్మించినప్పుడు ఉన్న క్యాలెండర్ ఏంటండి? ఈ డెనిస్ the little అనే జర్మన్ సైంటిస్ట్ ఏమంటే చేశాడు, యేసు ప్రభు యెరూషలేము దేవాలయములో 8వ రోజున సున్నతి చేసినప్పుడు ఆయన పేరు ఎంటర్ అయిన రికార్డ్స్ రోమన్ లైబ్రరీస్ నుంచి తీసి ఆయన క్యాలిక్యులేట్ చేసి ఈ డేట్ ని ఫిక్స్ చేసిందండి. యేసు ప్రభు జన్మదినము రోమన్ కాలమాన ప్రకారం ఏంటంటే 754 AUC. ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి ఇది. AUC అంటే అబ్ ఊర్బే కొందిత్త అంటే రోము పట్టణ నిర్మాణ అనంతరము 754వ సంవత్సరము తీవిత్ నెల 10వ తారీఖున యేసు ప్రభు జన్మించినట్లు డెన్నిస్ the little లోకానికి నిరూపించాడండి. హల్లెలూయా. ఆ రోజు నుంచి క్రైస్తవ లోకం అంటే మన గ్రెగోరియన్ క్యాలెండర్ లో డేట్ ఏంటంటే December 25. ఈ రోజు లోకమంతా కూడా తెలుసో తెలియకో జనవరి 1 రాగానే హ్యాపీ న్యూ ఇయర్ అని మందు కొట్టేసి యాక్సిడెంట్లు చేసేసుకొని తాగేసి పడిపోయి అన్ని పండుగలు చేసుకుంటారండి. ఏంటి తెలుసా జనవరి 1 హ్యాపీ న్యూ ఇయర్? లోకానికి తెలియదు. జనవరి 1 ఏంటంటే ఈయన December 25న పుట్టినప్పుడు 8వ దినాన ఈయన నామకరణము చేసిన దినము, సున్నతి చేసిన దినమే జనవరి 1 అండి. యేసు ప్రభు యొక్క పేరు పెట్టిన దినమే జనవరి 1. ఈ రోజు ఎవరైనా జనవరి 1 అని ఎగిరి గెంతేసి సెలబ్రేట్ చేసుకుంటే దాని అర్థం ఏంటంటే యేసుకి పేరు పెట్టిన దినం యెరూషలేము దేవాలయంలోన.